నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. బీసీ కులగణన శాస్త్రీయంగా నిర్వహించి బీసీల జనాభా లెక్కలు సరిగ్గా చేయాలని, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ సంఘాలు డిమాండ్ చేశారు. ఈరోజు బీసీ జిల్లా సంగారెడ్డి జిల్లా వేదికగా జిల్లా కార్యాలయంలో వివిధ కుల సంఘాల నాయకులు సమావేశమై రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బీసీ కుల గణన తప్పుల తడకగా ఉన్నదన్నారు. బీసీ నాయకులు శ్రీధర్ మహేందర్ మాట్లాడారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అసెంబ్లీలో ప్రకటించిన బీసీ కులగణన తప్పుల తడకగా ఉందని, అదేవిధంగా శాస్త్రీయబద్ధంగా లేదని ఈరోజు సంగారెడ్డి జిల్లాలో బీసీ ఐక్యవేదిక బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి గాను మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని పునరాలోచించి బీసీ కులగణన శాస్త్రీయబద్ధంగా నిర్వహించి మరి ప్రతి కుటుంబాన్ని కులగణనలో వచ్చే విధంగా చేర్చి మరి చాలా మట్టుకు మరి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ దాదాపు 5 నుంచి 10% మంది కులగణనలో పాల్గొనలేరు. ఈ ఎన్యూమరేటర్లు కానీ అదేవిధంగా ఈ ఎవరైతే వాళ్ళు డేటా ఎంట్రీ ఆపరేటర్లు కానీ కొన్ని చోట్ల అనేక తప్పులు చేయడం జరిగింది. కాబట్టి అనేక మంది ఇప్పటికీ బీసీ కులాల యొక్క వివరాలు నమోదు కాలేదు ప్రభుత్వం వద్ద. వారి వివరాలు కూడా పూర్తి స్థాయిలో సేకరించి రాష్ట్ర ప్రభుత్వము శాస్త్రీయంగా పూర్తి ప్రతి ఒక్క కుటుంబాన్ని బీసీ కులాలకు చెందిన కుటుంబాన్ని మరి ఈ కులగణనలో చేర్చి పూర్తి స్థాయిలో మరి సంఖ్య ప్రకటించినట్టయితే బీసీ కులాలకు మరి న్యాయం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రకటించిందో 46% బీసీ కులగణన 50 పైచీలకు ఉంటాయని 2011 జనాభా లెక్క ప్రకారమే మరి గతంలో చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా బీసీ కుల సంఘాల ప్రతినిధులతో బీసీ మేధావులతో చర్చించి మరి స్పష్టతనివ్వాలని బీసీ ఐక్యవేదిక సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన విధంగా 42% బీసీ రిజర్వేషన్లను స్థానిక సంస్థలు చట్టబద్ధత కల్పించి స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలని మేము బీసీ ఐక్యవేదిక తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ దిశగా మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేపట్టి మరి బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయమే శిరోధారం అవుతుంది కాబట్టి చట్టసభల్లో కూడా మరి స్పష్టత ఇవ్వాలి. మరి దాన్నే మరి కేంద్ర ప్రభుత్వానికి పంపి బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధ కల్పించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని బీసీ ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం 15 రోజుల నెల వ్యవధి తీసుకొని ప్రతి ఒక్క బీసీ కుటుంబాన్ని, బీసీ కులాల కుటుంబాన్ని మరి కులగణనలో చేర్చి స్పష్టత ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
ఆవాజ్ దేవ్.
మేక్ హై.
ఆవాజ్ దేవ్.
మేక్ హై.